ఇక్కడ నుంచి మన బోటింగ్ పాయింట్ అన్నమాట, మన గుర్తు అనమాట, I love Papikondalu అనేసి. హాయ్, నేను మీ మడివి సంజు. ఇవాళ అయితే మన కూనవరం మండలం టేకులబోరు అనే గ్రామంలో ఉన్న అశోక్ అన్న, ఎప్పటి నుంచో ఫ్రెండ్లీగా ఉంటున్నాం మేము, క్లోజ్ ఫ్రెండ్ అనమాట అన్న.
హాయ్ సంజు, బాగున్నావా?
హాయ్ అన్న, బాగున్నా.
వెళ్దాం మరి పాపికొండలు?
వెళ్దాం అన్న.
మరి ఎక్కువ ఇంక లేట్ వద్దు, మనకి వెళ్ళిపోవడమే.
అదే మాతో పాటు మిమ్మల్ని కూడా చూపిస్తాం.
ఓకే ఫ్రెండ్, ఏంటది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏంటది?
ఓకే వెళ్ళొస్తాం. అమ్మా బడికి వెళ్ళండి అమ్మా మీరు.
మేమైతే వెళ్ళే దారిలో ఎన్నో విలేజ్లను చూస్తూ వెళ్ళాము. కూనవరానికి వియ్యల్పురానికి మధ్యలో ఉన్న సబారి బ్రిడ్జిని దాటుతూ చూడండి గోదావరి వ్యూ ఎట్లా ఉందో. ఇక్కడ కనిపించేది మొత్తం ఫారెస్ట్ ఏరియా, ఫుల్ అడవి ఉంది. అడవికి చెందిన జంతువులు కూడా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. మేమైతే వెళ్ళే దారిలో పక్షులు శబ్దం వింటూ వెళ్ళాము. ఫైనల్లీ పాపికొండలకు వెళ్ళే బోటింగ్ పాయింట్కి అయితే వచ్చాము. ఇక్కడ కనిపిస్తున్న ఓపెన్ ప్లేస్లకు అయితే కార్లు, బైకులు ఇవన్నీ పార్క్ చేసి ఇక్కడ నుంచి బోట్ ఎక్కి వెళ్ళాలి పాపికొండలకు.
పోసవరం అనే గ్రామం నుంచి చూశారు కదా, I love Papikondalu I T D Chintoor అని ఉంది. ఇక్కడ నుంచి మన బోటింగ్ పాయింట్ అనమాట, దాని గుర్తు అనమాట I love Papikondalu అనేసి.
వచ్చిన వాళ్ళందరికీ బోట్ వెళ్ళక ముందే టిఫిన్ అయితే పెడతారు. ఇక్కడ చూడండి బొంగు చికెన్ అంట వెదురు బొంగుతో చేస్తున్నారు. పాపికొండలకు వెళ్లే ముందు ఒక్కసారి బోటింగ్ పాయింట్ వ్యూ ని చూడండి, పైన నుంచి ఎంత బాగుందో.
ఇక్కడ బోటింగ్ లో అన్నిటి విషయాల్లో తెలిసిన మనోడు అన్న, అన్న గురించి మాట్లాడి తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, మా బ్రదర్ తెలుసు ఎప్పటి నుంచి బోట్కి రావాలి కోరుకుంటుండు, అందుకే తీసుకొచ్చాం. ఈ విహారయాత్ర ఎలా ఉంటుంది, ట్రిప్ ఎలా ఉంటుంది ప్లాన్ చేస్తాను. నెక్స్ట్ మీరు కూడా రండి, మా ఫ్రెండ్స్ మీరు కూడా బోట్కి రండి, సరదాగా బాగుంటుంది. ఎందుకంటే ఈ సంక్రాంతి పండుగ సీజన్ టైం కాబట్టి చాలా మంది వస్తారు. మీరు కూడా మీ ఫ్రెండ్స్ మీ బంధువులు కూడా రండి, చాలా బాగుంటుంది.
మనమైతే సాయి గాయత్రి బోట్ అయితే ఎక్కబోతున్నాం. వచ్చే వాళ్ళందరికీ భోజనాలు అనమాట ఇవన్నీ బాక్సులు ఇవన్నీ. ఇది కూడా సేమ్.
కర్రీస్. బోటింగ్ పాయింట్ నుంచి అయితే పాపికొండలకు అయితే బోట్ అయితే వెళ్తుంది. వచ్చిన వాళ్ళ అందరినీ ఇక్కడ డాన్స్ చేస్తున్న అన్న వాళ్ళైతే ఎక్కడ బోర్ కొట్టకుండా వాళ్ళ టాలెంట్ తో ఎంటర్టైన్మెంట్ చేస్తూ లాస్ట్ వరకు ఎక్కడ బోర్ కొట్టకుండా చూసుకున్నారు. ఇక్కడైతే మన ఆదివాసులు అయితే కొండల మధ్యలో నివసిస్తున్నారు. ఇక్కడైతే బోట్ని అయితే ఒక ఇరవై నిమిషాలు ఆపి అందరినీ చూపించారు. ఈ విలేజ్ లో ఒక గుడి ఉంది. గుడితో పాటు వాటర్ ఫాల్స్ కూడా ఉంది. వచ్చే వాళ్ళందరూ ఈ గుడి దగ్గరికి మొక్కి వెళ్తూ ఉంటారు.
ఇక్కడ మూడు వందల అరవై రోజులు ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటుంది, ఎప్పుడు కూల్గానే ఉంటుంది, ఎనీ టైం ఉంటుంది ఇక్కడ వాటర్ అనేది. టెంపుల్ లోపలికి అయితే చెప్పులు అనేది ఇప్పుకొని వెళ్ళాలి లోపల దేవుడి దగ్గరికి. అక్కడ కెమెరాస్ కూడా వాడకూడదు.
ఇక్కడ చూడండి మన ఆదివాసులు వెదురు బొంగుని ఉపయోగించి ఎలా తయారు చేశారో.
నాకు తెలిసి మీ విలేజ్లో పవర్ సప్లై లేదన్నావు కదా, సో వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని తీసుకెళ్ళి ఓకేనా?
నాకు తెలుసు, అందుకే దీని గురించి చెప్తున్నా. ఇట్లా తిప్పుకుంటే గాలి వస్తుంది. ఇది బుట్ట ఏరుకోవడానికి.
ఇదా అది ఇప్ప పూలు వేరుకోవడం. ఈ బోట్ మీద ఎక్కడికి వెళ్దాం? భద్రాచలం వెళ్దామా? రాజమండ్రి భద్రాచలం. ఆర్టికల్స్ తయారు చేస్తున్నారు.
అమ్మ ఆల్రెడీ తయారు చేస్తుంది.
హాయ్ చెప్పండి అమ్మ. మేము కూడా వెళ్ళేటోళ్ళం వేటకి అప్పుడు. ఓ వదిలేవు, ఊడిపోద్ది.
నాకు తెలుసు అన్న.
మన ఆదివాసులుండే ఊరిని మొత్తం చూసి అక్కడి నుంచి అయితే పాపికొండలకి ఇంక లోపలికి వెళ్తున్నాం. ఈ అఖండ గౌతమ్ గోదావరిలో ఉన్న మన పాపికొండలు మొత్తం డెబ్బై ఆరు కొండలు. పాపికొండ అందాలని చూపించి మళ్ళీ ఈవినింగ్ బోట్ అయితే రిటర్న్ వచ్చింది. నాతోటి వాళ్ళని ఇప్పటి వరకు చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ మళ్ళీ బోటింగ్ పాయింట్కి చేరుకున్నాం ఈవినింగ్. ఓకేనా, బోట్ ట్రిప్ మొత్తం కంప్లీట్ అయింది. సో మడివి సంజు ఫస్ట్ టైం బోట్కి వచ్చాడు అనమాట. సో ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎలా ఉంది సంజు, బాగుందా?
చాలా బాగుందన్న. మీరు వచ్చే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ చేయడం కానీ.
ఓకే ఓకే, ఎంజాయ్ కదా నువ్వు?
చాలా హ్యాపీగా ఉన్నా ఫస్ట్ టైం.
ఓకే.
ఈ ఒక్క రోజుల్లో నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. బోటింగ్లో పనిచేసే వాళ్ళు ఎలా ఉంటారు, పాపికొండల్లో నివసించే వాళ్ళు వాళ్ళ జీవన ఆధారం ఎలా ఉంటుందని తెలుసుకున్నాను. ఇవన్నీ నేను చూశానంటే ఇందాక నాతో మాట్లాడిన వాళ్ళ అన్న వాళ్ళే కారణం. అన్న వాళ్ళకు కూడా thanks చెప్తూ మన మడివి సంజు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫేస్బుక్ని కూడా ఫాలో చేయండి ఇలాంటి వీడియోస్ కోసం.